హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు కొత్తపల్లి మహేష్. నేను తెలంగాణ రాష్ట్రంలోని మహబూబాబాద్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తిని. నేను గత సంవత్సరన్నర నుండి ఈ మెడ నొప్పితోటి బాధపడుతున్నాను. దీనికి సంబంధించి నేను గతంలో ఆర్థోపెడిక్ డాక్టర్స్ని, అదేవిధంగా న్యూరో సర్జన్స్ని కూడా కన్సల్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఐ స్కాన్స్ లాంటి అన్నీ తీసుకొని హై పవర్ మెడిసిన్ కూడా వాడడం జరిగింది. అయినప్పటికీ నా యొక్క మెడల నొప్పి ఏం మాత్రం అంటే ఏ కొంచెం కూడా తగ్గలేదు. ఏదో ఎంఆర్ఐ స్కానింగ్లో C five C six bones తోటి చిన్న ఏదో నరం ఒత్తుకుపోతుందని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ నాకు ఎన్ని మెడిసిన్ వాడినా తగ్గలేదు. సో ఈ క్రమంలో నాకు డాక్టర్ పాములపర్తి రామారావు గారు, ఎండి ఆయుర్వేదిక్ కేరళ డాక్టర్ గారి యొక్క అడ్రస్ కోసం యూట్యూబ్లో సెర్చ్ చేయడం జరిగింది. ఆ యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి వీడియో పెట్టడం జరిగింది. సరే, చాలామంది ఆ కింద కామెంట్ చూస్తే చాలామంది వ్యక్తులు ఏంటంటే ఆ పర్టికులర్ టైము, ఆ పర్టికులర్ డేటు, పర్టికులర్ హాస్పిటల్ యొక్క అడ్రస్ అనేది చాలామందికి తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారని నాకు అర్థమైంది. గతం స్టార్టింగ్లో నేను కూడా యాక్చువల్లీ నేను తెలంగాణ జిల్లాలో విభజన జరగకముందు నేను ఉమ్మడి వరంగల్ జిల్లాలో వ్యక్తిని కాబట్టి నేను దగ్గర వాడినే ఎంతో కన్ఫ్యూజ్ అయ్యాను. సో ఇగో ఎవరైనా వచ్చే వ్యక్తులు అంటే వాళ్ళకు క్లారిటీ ఇవ్వడం కోసం, ఒక క్లియర్ అడ్రస్ ఇవ్వడం కోసం అనేది ఈ వీడియో చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ముఖ్యంగా అండి, డాక్టర్ గారి యొక్క అపాయింట్మెంటు తీసుకోవాలంటే ఎప్పుడు అంటే ఈ ముఖ్యంగా ఇవి డేట్లు వినండి. ఈ యొక్క హాస్పిటల్ యొక్క అడ్రస్ ఎక్కడ ఉంటుందంటే హన్మకొండలోని కిడ్స్ కాలేజీ ఆపోజిట్ ఎర్రగట్టు గుట్ట, వరంగల్ దగ్గర హన్మకొండ, హన్మకొండ నుంచి కిడ్స్ కాలేజీ ఆపోజిట్గా ఎర్రగట్టు గుట్ట అనేటువంటి అడ్రస్ దగ్గర హన్మకొండ ఉంటుంది. ఇది హన్మకొండ బస్ స్టాప్ నుంచి సుమారుగా ఒక ముప్పై నలభై రూపాయలు ఛార్జ్ అవుతుంది. స్పెషల్గా ఆటోలో అయితే ఒక యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకునే అవకాశం ఉంటుంది. అదే బండి మీద అయితే ఒక seven eight kilometres Hanamkonda bus stop నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. అదేవిధంగా పాములపర్తి రామారావు గారి యొక్క హాస్పిటల్కి వెళ్ళి అతన్ని కలవాలంటే ముఖ్యంగా అపాయింట్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఈ అపాయింట్మెంట్ కోసం చాలామంది వ్యక్తులు చాలా రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో నాకు ఈ నెల పద్నాలుగో తారీఖు అపాయింట్మెంట్ దొరికింది. దీనికి సంబంధించి నాకు తెలియక నేను గతంలో కొన్ని యూట్యూబ్ వీడియోలు చూసి నేను ఏం చేశానంటే పదో తారీఖే అపాయింట్మెంట్ ఇస్తారా అనుకోని చెప్పేసి నేను హాస్పిటల్కి వెళ్తే అక్కడ పదో తారీఖు అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇవ్వలేదండి, టోకెన్స్ ఏమీ ఇవ్వలేదు. కాకపోతే పదకొండో తారీఖు అన్నారు. కాకపోతే ఈ నెల పదకొండో తారీఖు ఆదివారం కాబట్టి ఆదివారం రోజు కూడా టోకెన్స్ ఇవ్వలేదు. ఈ నెల అంటే మే పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖు నాడు అప్పుడు టోకెన్స్ ఇవ్వడం జరిగింది. నేను మా వైఫ్తో కాబట్టి వెళ్ళేసరికి అక్కడ చాలామంది పబ్లిక్ ఉండడం జరిగింది. కొంత మహిళలు మా వైఫ్ని తీసుకెళ్ళడం వల్ల నా జెంట్స్ లైన్ సుమారు ఒక నాలుగు వందలు ఐదు వందలు ఉంటే మా వైఫ్ అంటే లేడీస్ లైను ఒక యాభై అరవై డెబ్బై ఉండడంతో కొంత తను లైన్లో నుంచొని నాకు టోకెన్ తీసుకోవడంతో కొంత నేను సేఫ్ జోన్లో పడ్డాను, ఇబ్బంది పడకుండా త్వరగా వచ్చింది. కాకపోతే అలా నిలబడడానికి కూడా నేను నైట్ రెండు గంటలకి అంటే పదకొండో తారీఖు నైట్ రెండు గంటలకి నేను మహబూబాబాద్ నుంచి వరంగల్కి వెళ్ళి నేను మా మేడం వరంగల్కి బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి సుమారు మూడున్నర పావుదొక్క నాలుగు ఆ సమయంలో లైన్లో నిల్చునేసరికి అప్పటికీ మాకంటే ముందు ఒక మూడు వందల మంది లైన్లో ఉండడం జరిగింది. సరే, వ్యక్తులు నిలబడకున్నా కానీ వాళ్ళ వాళ్ళు చేతులు తెచ్చుకున్న బాటిల్స్, బ్యాగ్స్ లేకుంటే ఏదైనా చెప్పులు లైన్లో మన బ్యాంక్ నోట్లు రద్దప్పుడు ఏ విధంగా అయితే బ్యాంక్స్ దగ్గర లైన్లో పెట్టారో ఆ విధంగా పెట్టడం జరిగింది. ఆ టోకెన్స్ ఇచ్చే వాళ్ళు దగ్గర దగ్గరగా సుమారుగా ఏడున్నర నుంచి ఎనిమిది గంటలకి వచ్చి వాళ్ళు టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఆ టోకెన్స్ ఇచ్చే సమయం ముఖ్యంగా డాక్టర్ గారిని సంప్రదించే వేళలు ఏంటంటే, ఈ ఇది నాకు నేను తీసుకున్నటువంటి ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ అండి, టోకెన్ టోకెన్ ఫామ్. ఇందులో ఇది రొటేషన్లో కనబడుతుంది. అడ్రస్ ఇక్కడ ఉంటుంది, అర్చన ఆయుర్వేదిక్ హాస్పిటల్ అని ఇక్కడ ఉంటుంది. Archana ayurvedic hospital, kids engineering college ఎదురుగా, ఎర్రగట్టుగుట్ట, హన్మకొండ. సంప్రదించే వేళ డాక్టర్ గారిని సంప్రదించే వేళలు ఎప్పుడంటే ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. మరొకసారి చెప్తున్నాను, డాక్టర్ గారిని సంప్రదించే వేళ ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు డాక్టర్ గారిని సంప్రదించడానికి ఈ టైం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఆదివారం సెలవు, ఆదివారం సెలవు. ఈ ఇప్పుడు చదవబోయే ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు హాస్పిటల్కి సెలవు ఉంటుంది. ఇది నేను ఏదో ఎవరో ఇన్ఫర్మేషన్ చూసి చెప్పింది కదండి, నేను స్వతహాగా నాకున్నటువంటి అనుభవంతో అదేవిధంగా నేను తీసుకున్నటువంటి ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ మీన్స్ ఈ టోకెన్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని చెప్తున్నాను. నేను ఇదే ఫాలో అయ్యా, ఇందులో ఏదైతే ఉందో అదే ప్రకారం అక్కడ హాస్పిటల్లో జరిగింది. సో ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదవ తారీఖు వరకు హాస్పిటల్కి సెలవు ఉంటుందండి. సో దీనికి సంబంధించి డాక్టర్ గారు ఎలాంటి జబ్బులను చూస్తారు అని చెప్పేసి కూడా కొంతమందికి తెలియదు. ఇక్కడ కొన్ని చదువుతున్నా వినండి. దగ్గు, దమ్ము, ఎలర్జీ, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు, కంటి జబ్బులు, అర్షమూలలు నివారణకు, సంతాన ప్రాప్తికి ఉత్తమ ఉచిత ఆయుర్వేదిక చికిత్సకై సంప్రదించండి. ఓకేనా అండి. ఇవి డాక్టర్ గారు చూ చూసేటువంటి ఈ డిఫరెంట్ టైప్ ఆఫ్ వ్యాధులకి చూసేటువంటి చేసేటువంటి వైద్యం అండి. సో నాకు లక్కీలు ఏంటంటే నేను పదకొండో తారీఖు ఆదివారం కాబట్టి పన్నెండో తారీఖు ఉదయం ఏడున్నర ఎనిమిది గంటల టైంలో నేను టోకెన్ తీసుకోవడం జరిగింది. ఆ టోకెన్ తీసుకున్నాక నాకు పద్నాలుగో తారీఖు అంటే మే పద్నాలుగో తారీఖు ఉదయం అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. నేను వెళ్ళి డాక్టర్ గారిని కలిశాను, చూపించుకున్నాను. చూపించుకుంటే వారు వారి యొక్క ఆయుర్వేదిక యొక్క ట్రీట్మెంట్ తోటి నా యొక్క తన యొక్క ఫింగర్స్ తోటి నా యొక్క బో మెడని కొంత సెట్ చేయడం జరిగింది. వాస్తవానికి తను పదిహేను రోజులకి నాకు మెడిసిన్ కూడా రాయడం జరిగింది. డబ్బులు ఏమి తీసుకోరండి, డబ్బులు ఏమి తీసుకోరు. జస్ట్ ఓన్లీ ఇదంతా మనం ఛార్జీలు పెట్టుకొని వెళ్ళి టోకెన్ కోసం నిల్చుంటే ఆ టోకెన్ వస్తే డాక్టర్ గారు చూస్తారు, డబ్బులు ఏమి తీసుకోరు. ఒకవేళ మీరు గుడ్ విల్గా ఏమైనా ఇవ్వాలనుకుంటే బయట అక్కడే హాస్పిటల్లో ఒక చిన్న ఉండి లాంటిది ఉంటుంది. ఎవరైనా ఎంతో కొంత వేసుకొని వేసి రాయొచ్చు. అక్కడ ఎవరు డబ్బులు ఇంత వేయాలి అంత డిమాండ్ చేయరు. లేని వాళ్ళు కూడా నేను చూస్తున్నాను, లైన్లో ఉండి చూస్తున్నాను, ఉన్న వాళ్ళు డబ్బులు వేస్తున్నారు, లేని వాళ్ళు డాక్టర్ గారి ఫోటో అక్కడే ఉంటుంది, తను తీసుకున్నటువంటి గిన్నెస్ రికార్డ్ సంబంధించి ఫొటోస్ ఉంటాయి, అక్కడ దండం పెట్టేసి వెళ్ళిపోతున్నారు. నేను అయితే నా దగ్గర ఒక ఐదు వందల రూపాయలు ఉంటే అక్కడ వేసి రావడం జరిగిందండి. ఎందుకంటే ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టాను. సరే, ఉచిత వైద్యం మనం బయట హాస్పిటల్ చూపించుకుంటే వాళ్ళు జస్ట్ ఓపీకే అంత డబ్బులు తీసుకుంటారు కాబట్టి నేను ఎవరు అడిగితే వేసింది కదండి, డాక్టర్ గారి మీద ఉన్న గౌరవంతో వారు చేస్తున్నటువంటి ఉచిత సేవ కోసం చేసినటువంటి ఇది నా ప్రయత్నంగా నేను భావిస్తున్నాను. దీనికి సంబంధించి నేను మెడిసిన్ వాడుతున్నాను, అది కొంత నాకు తృప్తినిచ్చింది, కొంచెం తగ్గే ప్రయత్నం కూడా జరుగుతుందండి. వ్యాధి ఒకేసారి తగ్గదు కాబట్టి మెల్లమెల్లగా ఒకేసారి తగ్గుతుంది. నా నొప్పులు అప్పటితో పోలిస్తే నేను అప్పటితో పోలిస్తే ఇప్పటికీ నా కొంచెం నా బాడీ పెయిన్స్ కానీ నా మెడ నొప్పి కానీ కొంచెం తగ్గుతుందండి. నేను వాస్తవానికి నేను ప్రిపరేషన్లో ఉన్నాను కాబట్టి నాకు ఇది కొంత డాక్టర్ గారి యొక్క వైద్యం నాకు ఎంతో కొంత ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా మిత్రులు ఇంకా దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఎవరైనా డాక్టర్ గారిని సంప్రదించాలనుకుంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆదివారం సెలవు అండి. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు హాస్పిటల్కి సెలవు ఉంటుంది. డాక్టర్ గారిని సంప్రదించాల్సిన సమయం ఎప్పుడంటే ఎనిమిదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు అండి ఉంటుంది. అక్కడ దగ్గరే డాక్టర్ ఓన్లీ మనకు కావాల్సిన మెడిసిన్ ఏమంటే ఇక్కడ రాస్తారండి. ఒకటి లేదా రెండు మెడిసిన్, ఎక్కువ అయితే రాయరండి, ఒకటి లేదా రెండు. ఇక్కడ చూడండి, నాకు ఒకటి రెండే రాశారు, నాకు రెండే మెడిసిన్ రాశారు, రెండు రకాల మెడిసిన్ రాశారు. సో అవి ఎక్కడ ఉంటుందంటే ఆ మెడిసిన్ దొరికే ప్రాంతం ఎక్కడంటే Mahalakshmi ayurvedic store, near petrol pump, govt B Ed college ఎదురుగా, లష్కర్ బజార్, హనుమకొండ. ఏ మన హాస్పిటల్లో చూపించుకున్నాక డాక్టర్ గారు రాసిన ప్రిస్క్రిప్షన్లో అవి అక్కడ దొరకవండి. అక్కడ నుంచి మళ్ళీ హనుమకొండ మనం పెట్రోల్ పంప్ దగ్గర రావాలి. అక్కడ మహాలక్ష్మి ఆయుర్వేదిక్ స్టోర్ అని చెప్పేసి పెట్రోల్ పంప్ ఆపోజిట్ ఎదురుగా ఉంటుంది. అక్కడ వెళ్తే వాళ్ళు మెడిసిన్ ఇస్తారు. ఆ మెడిసిన్ కూడా పెద్ద ఏం ఖర్చు కాదండి, ఒక వెయ్యి రూపాయలు ఏమైనాయి. అది వారం రోజులకైతే, పదిహేను రోజులకైతే ఒక ఏడు ఎనిమిది వందలు అయినాయి. నేను నెల రోజులు తీసుకున్నాను, డాక్టర్ గారు పదిహేను రోజులు రాశారు నన్ను నాకు. ఇక మళ్ళీ మళ్ళీ ఏం వస్తామని చెప్పేసి నేను నెల రోజులు తీసుకున్నాను. సో ఈ విధంగా డాక్టర్ గారికి మా రిసిప్ట్ మీద కూడా మనం ప్రిస్క్రిప్షన్లో ఏం తినాలి ఏం తినకూడదు అని కూడా రాసిచ్చారండి. సో ఇవన్నీ చూసుకొని మీరు మళ్ళీ ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు హాస్పిటల్ క్లోజ్ చేసి ఉంటుంది కాబట్టి పదకొండో తారీఖు నుంచి అక్కడ టోకెన్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి పదకొండు, పన్నెండు, I think పదమూడు కూడా ఇస్తారు. మొన్న అయితే మాకు పదమూడో తారీఖు కూడా ఇచ్చారండి. పదకొండు, పన్నెండు, పదమూడో తారీఖు మూడు రోజులు టోకెన్స్ ఇవ్వడం జరిగింది. ఇది చిన్న ఇన్ఫర్మేషన్ అండి. Thank you.